శ్రీ సిద్ధివినాయక లక్కవరం వారి బండి మొదటి రౌండ్ లో చాలా స్పీడ్ గా వెళ్తుంది. రన్వే పై ఎవరు కూడా ఉండరాదు. రన్వే పై ఎటువంటి ప్రమాదం జరిగినా కమిటీ వారికి సభ్యం ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి కొంచెం దూరంగా కొంచెం దూరంగా ఉండి చూస్తారని కోరుతున్నాం. నాలుగో బండి బండారు చరణార్స కేఆర్పి పట్నం. ఒకటో రౌండ్ పూర్తి చేసుకోవడానికి శ్రీ సిద్ధి వినాయక లక్కవరం వారు
ఎట్లాడుతుంది ఎద్దు అటు ఇటును.
ఒకటో ఒకటో రౌండ్ పూర్తి చేసుకుంటుంది. ఒకటో రౌండ్ పూర్తి చేసుకుంది. రెండవ రౌండ్ లో చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. సిద్ధి వినాయక లక్కవరం వారి బండి రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉంది. రన్వే పై ఎవరు కూడా మధ్యలోకి రాకూడదు. రన్వే పై ఎటువంటి ప్రమాదం జరిగినా కమిటీ వారికి సంబంధం ఉండదు. కాబట్టి కొంచెం దూరంగా ఉంది. ఎడ్లు బెదిరితే కాబట్టి కొంచెం దూరంగా ఉండండి. అలాగే శ్రీ సిద్ధి వినాయక రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉంది.
సాయంత్రం ఫోన్ మాట్లాడుకోవచ్చు పోయి.
శ్రీ సిద్ధి వినాయక లక్కవరం వారి బండి రెండవ రౌండ్ పూర్తి చేసుకుంటుంది విజయవంతంగా.
మన ఎడ్ల బండి అయిపోయింది.
అలాగే మూడవ రౌండ్ లో అడుగు పెట్టడానికి రెడీగా ఉంది. మూడవ రౌండ్ లో కూడా చాలా స్పీడ్ గా పరిగెడుతుంది లక్కవరం వారి బండి. శ్రీ సిద్ధి వినాయక లక్కవరం వారి బండి మూడవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. అలాగే బండారు చరణారు సార్, మీరు బండి చూపించే రేట్లు తీసి రావాలి ఫాస్ట్ గా. మీరు వెళ్ళి చెప్పండి, టైం లేదు. అలాగే ఐదవ బండి మరిడిమాంబ వావిలిపాడు, మీరు ఎక్కడున్నా సరే ఐదవ బండి మరిడిమాంబ వావిలిపాడు ఎక్కడున్నా సరే మీ బండి మీ ఎడ్లు మాకు దగ్గరలో ఉంచుతారని కోరుతున్నాం. అలాగే బండారు చరణార్స కేఎల్బి పట్నం ఎడ్లు కూడా తీసుకొచ్చండి. అలాగే శ్రీ సిద్ధి వినాయక లక్కవరం వారి బండి మూడవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. మూడవ రౌండ్ విజయవంతంగా చాలా స్పీడ్ గా వస్తున్నాయి. రన్వేపై ఎవరు కూడా ఉండరాదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకుంటుంది. సార్.